కోయంబత్తూరు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో వరుస పేలుళ్ల వెనుక సూత్రధారి భాష అంతిమ యాత్రకి వేలాది మంది తరలి రావటం చర్చకు దారితీసింది. నిషేధిత ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ అల్ ఉమ్మా వ్యవస్థాపకుడు భాష కోయంబత్తూరులోని ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. అయితే ఉగ్రవాది అంతిమ యాత్రకి రాజకీయ ప్రముఖులు, ఇస్లామిక్ సంస్థల ప్రతినిధులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఫిబ్రవరి పద్నాలుగున కోయంబత్తూర్ను వణికించిన పేలుళ్లలో యాభై ఎనిమిది మంది మృతి చెందగా రెండు వందల ముప్పై ఒక మంది పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఈ కేసులో భాష జీవిత ఖైదును అనుభవిస్తున్నాడు. ఇటీవలే అనారోగ్యం పాలవటంతో చికిత్స కోసం భాషకి పేరోల్ మంజూరైంది. చికిత్స పొందుతూ మరణించాడు. భాష అంత్యక్రియల ఊరేగింపుకు అనుమతి నిరాకరించాలని పలు సంస్థలు అధికారులకు వినతి పత్రం సమర్పించారు. దోషిగా తేలిన ఉగ్రవాది అంతిమ యాత్రకి ఊరేగింపు అనేది ప్రమాదకరమని హెచ్చరించారు. అయినా భారీగా ఊరేగింపు నిర్వహించారు. పోలీసులు కూడా భారీ భద్రతను కల్పించారు. దాదాపు పదిహేను వందల మంది పోలీసు సిబ్బంది ఊరేగింపు సమయంలో శాంతి భద్రతల కోసం మోహరించారు. ఎంతో మంది అమాయకుల చావుకు కారణమైన వ్యక్తికి ఇలా ఊరేగింపు చేయటం సమాజానికి మంచిది కాదని పలువురు పేర్కొన్నారు.